వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి మేడిపాపన్న మాదిగ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. జయప్రదం చేయండి లక్షల డప్పులు వేల గొంతుల సభను. జయప్రదం చేయండి లక్షల డప్పులు వేల గొంతుల సభను.
గౌరవనీయులు MRPS వ్యవస్థాపకులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు సారథ్యంలోని రేపు ఏడో తారీఖున జరగబోయే లక్షల డప్పుల వేల గొంతుల మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి కోదాడ పట్టణంలోని MRPS కరపత్రం ఈరోజు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా కోదాడ పట్టణంలో ఉన్న మాదిగలందరూ ఏకమయ్యి గత ముప్పై సంవత్సరాలు ఏబిసిడి వర్గీకరణ కోసం అహర్నిశలా కృషి చేస్తున్న మందకృష్ణ మాదిగ గారు, మేడిపాపన్న మాదిగ గారి నాయకత్వంలోని చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా గత ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఏదైతే ఆ రాష్ట్రాలుగా ఏబిసిడి వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సందర్భంలో మరి గత ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఏర్పాటు చేసింది. అందులో భాగంగా మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుకూలంగా ఆగస్టు ఒకటో తారీఖున నిండు అసెంబ్లీ సమావేశంలో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చినందుకు వెంటనే మాకు ఏబిసిడి వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన చలో హైదరాబాదు వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మంద.